హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. పప్పుచారు, రసము, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా మనం ఫ్రైస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈసారి బీట్రూట్ ఫ్రై నేను చెప్పినట్టుగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తినటం ఇష్టం లేని వాళ్ళు కూడా ఫుల్గా లాగిచ్చేస్తారు, అంత బాగా ఉంటుంది. మరి ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి వేసుకొని ముందుగా మనం ఈ మూడింటిని కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. లేకుంటే మనకి ఎండుమిర్చి అనేది నలగదనమాట. ఈ మూడు నలిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత పౌడర్ అనేది మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పౌడర్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి.
ఈ తాలింపు దినుసుల్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా పావు పావు టీ స్పూన్ తీసుకొని వేసానండి. ఇవి కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసుకొని ఈ తాలింపులో ఒకసారి బాగా కలుపుకోవాలి. బీట్రూట్ ముక్కలు మరి పెద్దవి కాక అలాగే మరి చిన్నవి కాక ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది బాగుంటుంది, త్వరగా కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవటం వల్ల మంచి అరోమా వస్తుంది. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బీట్రూట్ ముక్కలు త్వరగా మగ్గటానికి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ బీట్రూట్ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇవి ఇప్పుడు మనకి బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఇందాక రెడీ చేసి ఉంచుకున్న పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే ముక్కలన్నీ కూడా ఈ పౌడర్కి కలిసిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకుంటే tasty tasty beetroot fry ready అయిపోతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.